చిన్నోడికి నాకు పెట్టేసావు ఇద్దరికైనా?
సంచేది.
సంచి ఇందిట్లో ఎట్ట చినుకులు వస్తుంటే తడిచిపోతుందిగా, అందుకని ఇందిట్లో పెడుతున్నాను. ఇదిగో. కట్లుంచేయి, అయ్యాల గురించే కట్లు.
చిన్నా, చిన్నా. ఫోన్ పెట్టుకున్నావా? జాగ్రత్త, చెట్ల మీద చెట్ల కింద చూసుకుని చేయండి. ఇడ్లీ పిండితో ఈరోజు నేను అట్లు వేస్తున్నానండి. మా ఆయన గారు మా అబ్బాయి తినైతే పనులకి వెళ్ళిపోయారు. దోసకాయ కూర వండుతున్నానండి. అయితే తర్వాత కోసుకుంటాను, నేను ముందుగా టిఫిన్ చేస్తానండి. టిఫిన్ చేశాక కూర పొయ్యి మీద పెట్టి కుండలు అయితే తోముకుంటాను. ఈరోజు మబ్బు మబ్బుగా ఉంది మాకు, బట్టలు అయితే పెట్టలేదు. ముందుగా ఈ టిఫిన్ అయితే తింటానండి. మా అమ్మాయి తర్వాత వేసుకుంటుందంట.
గోదావరిలో క్యారేజ్ పెట్టుకునేది. ఆటోలే కట్టేవాడు. ఇక 100 రూపాయలు తేమైంది అప్పుడు తెలుసుకున్నాడు అనమాట.
కొద్దిగా వెనక్కండి.
ఆయన లంజోడు మళ్ళీ రేపు అని చెప్తాడు. వాడు దానికి తప్పు చెప్తాడు సుఖమని. లాయ గమ్ముని చావడు కానీ చెప్పేశాడు, బాగా చెప్తాడు. కాకపోతే చెప్తాడు ఎమ్మటే బాకీ గడిలేక.
కాలేజీ మొత్తం ఈ కాంతల బోర్డు మానేసాడు, ఇసగ్గడు మానేసాడు, రక్తరంజడు మానేసాడు. మా పెద్దమ్మ గారు దెబ్బ నలిగి సరే రేగుతుంది. ఆ పాలు తీసి పేపర్లు తీసి గేదెలు కాసి గాడు కాసి కాసి నేను మొక్కలు చేసి ఉండేవాడుగా. చిన్న నీకు సంఘాలకు ఏదో చెప్తారు కానీ ఈ 3 రోజులు పెద్దమ్మకి సాయం చేయను.
తాగలేదే మంచిది.
తాగాను తాగాను. ఆ బాటిల్ ఇక్కడ ఉంచేసి ఇంకో బాటిల్ ఇచ్చుకెళ్ళి.
టైం ఎంత అయింది?
3:30 అయింది.
జిల్లు కప్పుకుని గడ్డి కోసుకొచ్చేస్తా.
గడ్డి కోసావా? అందుకే లేట్ అయింది.
ఎంత ఖర్చు ఏంటండి?
చిరాగ్గా ఉందా?
చిరాగ్గా కాదు, ఒదుగుతూ లేదు ఎంత కోసినా.
జాడు లేదు అయిపోయిందా?
ఉందా పొద్దున్న మీ సామెలని ఓ గడ్డ ఉంది గడ్డ ఉంది కొయ్య బాబు మోకటి ఇస్తుంది అన్నాడు అని వెళ్తే ఉందా ఉండటానికి కోతానికి పని చేసావు. అలాగే ఇప్పుడు మోకు
గడ్డి బాగానే ఉంది.
గడ్డి బాగా ఉన్న కాడికి బాగానే ఉంది.
అమ్మో ఏ గంటతో నాకు తోడెట్టేసిందా? వచ్చేసింది.
హాయ్ అండి, పొలం నుంచి ఇప్పుడే వచ్చామండి దూడనది చదురుకుని. ఇప్పుడు మేము టీ అయితే కాసు తాగుతాము. ఇంక ఈ రోజుకి ఇంతేనండి వీడియో. బాయ్ అండి అందరికీ, బాయ్ అండి. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. మా వీడియో కోసం రేపు పొద్దున్న మళ్ళీ మీరు ఎదురు చూడండి.